హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. పండగ కదండి, కొంచెం బిజీగా ఉన్నాను. అయినా సరే వీడియోస్ షూట్ చేయడం మాత్రం అస్సలు ఆపలేదు. అయితే నిన్న 4 డ్రెస్సులు వచ్చినాయి మీషో నుంచి. ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అంతా కూడాని. సో మొత్తం కూడా షార్ట్స్ కోసము మొత్తం వీడియో షూట్ చేసిన తర్వాత మీకు చూపిద్దామని అలాగ అన్నీ పరుచుకుని కూర్చున్నాను. కరెంట్ పోయింది. అప్పటికే నేను రిటర్న్ రిక్వెస్ట్ పెట్టేశాను అనమాట. అంటే వెంటనే పెట్టేస్తే కొంచెం వెంటనే వచ్చేసి తీసుకెళ్ళిపోతే మనకి డబ్బులు పడిపోతాయి కదా. అయితే అలా చేయడం వల్ల ఏమైందంటే కరెంట్ పోయింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ దాకా రాలేదండి. కరెక్ట్గా అలాగా టైము అయిపోయింది, హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా అయిపోయింది. కరెంట్ వచ్చింది, ఆ రిటర్న్ పర్సన్ కూడా వచ్చేసాడు అనమాట. అయ్యో బాధ అనిపించింది చాలా. అవన్నీ చూపించుంటే మీరు కూడా ఏదో కొంత ఒకటైనా తీసుకుంటారు కదా. బాగున్నాయి, క్వాలిటీ అంతా కూడా బాగున్నాయి. 2 వచ్చేసి ఫ్లిప్కార్ట్, 2 వచ్చేసి మీషో అనమాట. చాలామంది మీషో నుంచి ఎక్కువ తీసుకుంటారండి, ఫ్లిప్కార్ట్ నుంచి చాలా తక్కువ. కానీ క్వాలిటీ మాత్రం ఫ్లిప్కార్ట్లోనే బాగుంటుంది. చూడ్డానికి రెండు ఒకలాగే ఉంటాయి, కానీ ఉతికిన తర్వాత వాటి నిజస్వరూపం అనేది బయటపడుతుంది అనమాట. పర్సనల్గా చెప్తున్నాను. 1 ఇయర్ వాడామనుకోండి, ఫ్లిప్కార్ట్లో ఉన్నవి బాగానే ఉంటాయి. మింత్రా కూడా చాలా బాగుంటుంది. నేను ఇదివరకు మింత్రానే యూజ్ చేసేదాన్ని. సో ఈ మధ్యన ఇదివరకు ఏంటంటే లాక్డౌన్ టైం వచ్చింది కదండి, ఆ టైంలో నేను ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ అనేది నేర్చుకున్నాను అనమాట. బయటికి వెళ్ళేది లేదు, ఈయన కూడా ఇంట్లో లేరు కదా, అప్పుడు ఆయన స్టేట్స్లో ఉన్నారు కదా, మీతో చెప్పాను కదా. అయితే ఏమైందంటే ఇంక అన్నీ ఆన్లైన్ మీద డిపెండ్ అయ్యాను కదా, చాలా బాగా తక్కువ కాస్ట్కి వచ్చేసాయి మింత్రాలో. క్వాలిటీ కూడా చాలా బాగుండేది. ఎప్పుడైతే సమంత, హీరోయిన్ సమంత ఉంది కదా, తను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందనమాట. అంటే వాళ్ళ తరపు నుంచి మొత్తం కూడా అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడైతే ఇవ్వడం స్టార్ట్ చేసిందో పెరిగిపోయినాయి రేట్లన్నీ. ఇంకా నేను కూడా మెల్లగా స్టాప్ చేశాను, అంతంత రేట్లు పెట్టి కొనాలా అని. ఇప్పుడు కొంచెం పర్లేదు కానీ ఎంతైనా కొంచెం అప్పుడులాగా అయితే రావట్లేదండి. అప్పుడు చాలా తక్కువకి వచ్చేసి 300కి 400కే మంచి మంచి టాప్స్ వచ్చేసాయి అనమాట. ఎన్ని బుక్ చేసుకున్నాను అవన్నీ కూడా బండకేసి కొట్టినా కూడా పోయే కాదు, అంత బాగుండేవి. ఫిట్టింగ్ ఒక్కటే కరెక్ట్గా వస్తుంది అనమాట, ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో అదే వస్తుంది. కానీ నేను ట్రై చేశాను మింత్రాది సేల్ చేద్దామని, కానీ మన వాళ్ళు ఎవరు కొనలేదు. అంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, మనం అంతా కూడా అంతంత రేట్లు పెట్టి కొనాలా అన్నట్టు ఉంటుంది. నాకైనా అంతే కదా. కానీ ఫ్లిప్కార్ట్లో తీసుకుంటారు కానీ తక్కువ అనమాట. కానీ క్వాలిటీస్ బాగుంటాయి మీషో కన్నా. ఇంకా మీషో, ఫ్లిప్కార్ట్ అని ఏదో ఒక రకంగా అలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడాలి ఈ నెల ఎంత వస్తుందో, వస్తే కనుక మీతో షేర్ చేస్తాను. కానీ ప్రతి రూపాయి వెనక చాలా కష్టపడాలండి. నేనని కాదు, ఎవరైనా సరే చాలా కష్టపడితే కానీ మనకి రూపాయి అనేది అకౌంట్లో పడదు. అది ఎంత పడినప్పుడు అబ్బా భలే పడిపోయింది అనుకుంటాం, కానీ ఆ పడడానికే మనం కష్టపడాలన్నమాట. ఈ బ్లౌజు నిన్న నైట్ వచ్చింది. అయితే వీళ్ళు రెగ్యులర్ కస్టమర్ అనమాట. భలే మోడల్స్ పెట్టించుకుంటారండి. అప్పుడే ఒక 6 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచో మన దగ్గరే స్ట్రిక్ట్గా ఉన్నారు. అయితే వీళ్ళది ఏంటంటే నా హానెస్ట్నెస్, అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడం బాగా నచ్చిందనమాట. ఒకసారి ఏం చేశారంటే ఒక బ్లౌజ్ తీసుకొచ్చి చూస్తా అని చెప్పారు. ఎప్పుడో నేను స్టార్ట్ చేసినప్పుడు, నాకు తెలిసి 5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 5 ఇయర్స్ 4 ఇయర్స్ బ్యాక్.
4 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను కదా టైలరింగ్ అనేది. అప్పుడు ఒక బ్లౌజ్ తీసుకొచ్చి కుట్టమన్నారన్నమాట. అప్పుడు మనకంతా కొత్త కదా, భయం భయం, పెద్ద సైజు బ్లౌజ్, పైగా ఇంత పెద్ద సైజు బ్లౌజా బాబోయ్ అనుకున్నాను. తర్వాత కుట్టించాను. ఒకటి చూడండి, తర్వాత బాగుంటే మీకు నచ్చితే వేరే కుడతానని చెప్పాను అనమాట. అది బాగా నచ్చిందంట తనకి, అది చెప్తుందన్నమాట. కొంతమంది బాగా కుట్టకపోయినా కూడా తీసేసుకుని పక్కన పెట్టుకుని నేను ఇంత కాదు అంత కాదని బిల్డప్ ఇస్తూ కుట్టేస్తారు. కొన్ని పాడైపోతే కొన్ని సెట్ అవుతాయి, నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తావని అనేవారండి. అయితే వీళ్ళది అప్పట్లో ఏంటంటే కటోరీ బ్లౌజ్ అండి. మీకు కటోరీ బ్లౌజ్ అంటే ఐడియా ఉందో లేదో, ఎక్కువ మన సైడ్ ఏం వేసుకోరు, కానీ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. వాళ్ళ ద్వారానే నాకు బాగా తెలిసిందనమాట ఆ కటింగ్ అంతా కూడా. ఆ తర్వాత వచ్చేసి జిప్పు వెనకాల జిప్పు వేసేది తీసుకొచ్చి ఇచ్చారనమాట, అలా కుట్టమని. ఆ జిప్పు కూడా ఎలా ఉందంటే చాలా మోడల్గా ఉంది. మనకి అప్పటికి ఎక్కడ అమ్ముతారో కూడా తెలీదు, ఇక్కడైతే నాకు తెలీదు ఎలా ఎక్కడ అమ్ముతారో జిప్పులు అని చెప్పాను అనమాట. అయితే నార్మల్గా కుట్టేసామన్నారనమాట. అలా బాగా క్లోజ్ అయిపోయారండి. వస్తే వస్తాను చెప్తాను, రాకపోతే రాదని చెప్తాను అనమాట. కుదిరితేనే తీసుకురమ్మని చెప్తాను, అదంతా ఓపెన్గా చెప్తాను కాబట్టి ఇంకా వాళ్ళు కూడా చాలా క్లోజ్ అయిపోయారు. సో ఇలాంటి బ్లౌజులు నా దగ్గర అయితే ఎన్ని వస్తాయో అన్ని ప్రిన్సెస్ కట్టే. అప్పట్లో కటోరీ బ్లౌజులు అన్నాను కదా, వీళ్ళ వల్లే నేర్చుకున్నాను. ఫస్ట్ రాదని చెప్పాను కటోరీ బ్లౌజు. తర్వాత ఏమన్నారంటే నేర్చుకో కుమారి, ఎలా కుట్టినా పర్లేదు, ఒకటి పోయినా పర్లేదులే అనేవారు. కానీ పోలేదండి, ఎందుకంటే ఏదైనా పట్టుకున్నానంటే నేను అలా చూసుకుంటూ, ఇప్పుడు ఇలాంటి వాటిలో నేను వీక్నెస్ కానీ స్టిచ్చింగ్లో బాగా సిన్సియర్గా ఉంటానన్నమాట. ఫస్ట్ వచ్చేసి పేపర్ కటింగ్ చేసేదాన్ని, నార్మల్ బ్లౌజ్ కుట్టేసి ఇచ్చేదాన్ని. బాగా కుదిరిందంటే మళ్ళీ కుట్టే, అలా అలాగా నాకు డబల్ కటోరీ సింగిల్ కటోరీ కూడా వీళ్ళ వల్లే వచ్చింది. యాక్చువల్గా అయితే నాకు అసలు రానే రాదు. అది కూడా మొత్తం యూట్యూబ్లోనే ఒక ఫోన్ ఓపెన్ చేసేదాన్ని, వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేదాన్ని అనమాట. అలా కన్వర్ట్ చేసుకుంటూ అలా అలా కుట్టుకునేసరికి బాగా పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే ప్రిన్సెస్ కట్కి షిఫ్ట్ అయిపోయారు. ఈ మధ్యన అంతా కూడా ప్రిన్సెస్ కట్ కదా, ప్రిన్సెస్ కట్కి షిఫ్ట్ అయిపోయారు అనమాట. ఇంకా నాకు ప్రిన్సెస్ కట్ ఆల్రెడీ వచ్చులేండి, అవన్నీ కూడా మెల్లగానే నేర్చుకున్నాను. ఇంకా ప్రిన్సెస్ కట్ కూడా బాగా కుదిరిందనమాట. అది కూడా చాలా బాగా కుదిరేవి. ఇంకా అలాగా ఇంకా ఏ బ్లౌజులైనా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమో లెహంగా తీసుకొచ్చారండి. ఈ లెహంగా ఏంటంటే జిప్ వేయాలంటే సైడ్కి. ఆ జిప్ వీడియో మన వాళ్ళకి పెట్టాలి, పాపం చూస్తారు. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి నేను ఇంట్లో కూరగాయలు అయితే లేవు, అయిపోయినాయి మోస్ట్లీ అన్నీ కూడాని. అయితే టమాటా పులుసు చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేయకుండా టమాటాలు వేసాను మర్చిపోయి. ఏదో ఆలోచించుకుంటూ, అంత తొందరగా ఏం లేదు కానీ హడావిడిగా లేదు కానీ ఏదో ఆలోచిస్తున్నాను దేని గురించో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఫస్ట్ టమాటాలు వేసాను అనమాట. టమాటాలు వేసి తర్వాత మనం ఇప్పుడు కానీ ఉల్లిపాయలు వేస్తే మగ్గం, కానీ దాన్ని ఎలాగోలాగా మగ్గబెట్టేసానులేండి. చింతపండు పులుసు నానబెట్టుకున్నాను, కొంచెము బెల్లం వేస్తాను. ఇంకా బెల్లం వేసేసి కలిపేస్తాను.
కొంచెం ఉప్పు వేసేసి కలిపేశాను. బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోతేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తే ఏం మగ్గుతుందో ఏంటో. చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేశానండి. ఇలా బాగా కలిపేసుకుంటూ వెళ్ళిపోవటమే. పక్కన పెట్టేస్తాను. దోశల పిండి యాక్చువల్గా చేశాను కానీ అంత బాగా రావట్లేదు స్టిఫ్గా. అంటే బియ్యం తక్కువైపోయినాయి, పప్పు ఎక్కువైపోయింది అనమాట. మళ్ళీ ఒక గ్లాసు నానబెట్టాను బియ్యం, నానబెట్టి మిక్సీ పట్టి మళ్ళీ తిప్పాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంత హడావిడి ఇదంతా ఎందుకని. సో చూడండి బాగానే పులిసింది కానీ నాకు కలిపేటప్పుడే డౌట్ వచ్చింది, ఇంత మెత్తగా ఉందేంటి, కొంచెం బరకగా ఉంటేనే కదా బాగుంటాయి. ఉప్పు వేసేసి, ఈ ఉప్పు ఎక్కువ ఉందండి, అంటే ఉప్పుదనం ఎక్కువ ఉందన్నమాట. ముందు తీసుకునేదేమో ఉప్పుదనం తక్కువ ఉంది, కొంచెం అటు ఇటు అడ్జస్ట్ అయ్యేసరికి ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఇంచేతేమో ఏదో ఒకటి అనిపించుకోవాల్సి వస్తుంది. ఇది కొంచెం చూస్తేనే మీకే అర్థమైపోతుంది కదా, కొంచెం మెత్తగా ఉందన్నమాట. ఇంక కలిపేసి దోశలు వేసాను కానీ అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు, మధ్యలో మిడిల్లో మాడిపోతుంది, అటు ఇటు తెల్లగా ఉంటుంది. అప్పటికే నేను ఏం చేశాను, మెంతులు నానబెట్టి వేసాను కలర్ వస్తాయని, ఆ కలర్ కూడా రాలేదు. ఇంకా కొద్దిగా పంచదార కలిపానండి. మనకి కలర్ రావాలంటే దోశలో పంచదార కలుపుకోవాలి, లేదంటే అటుకులు. తర్వాత అటుకులు నానబెట్టి వేసాను అనమాట. మొత్తం మీద ఫైనల్గా అయితే ఫస్ట్ అయితే రాలే కానీ తర్వాత తర్వాత వచ్చినాయి. రేపు కూడా ఈ దోశలే బోల్ పిండి నానబెట్టి ఉంచేసాను. ఇదంతా అయిపోవాలి కదా. కొంచెం వచ్చేసి ఆవాలు, చట్నీ, శనగపిండి చట్నీ కొద్దిగానే ఉంది, శనగపిండి కూడా. ఎక్కువ తెచ్చుకోనండి, తక్కువ, అన్నీ తక్కువ తక్కువ తెచ్చుకుంటాం, మాకు ఎక్కువ అవ్వవు, తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతుంది తప్ప. కొంచెం వచ్చేసి ఎండుమిరపకాయలు వేసేసుకుని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు పక్కనే నానబెట్టి పెట్టుకున్నాను శనగపిండి బాగా కలిపేసి, ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ కట్ చేసేసి సన్నగా సేమ్ పూరీ కర్రీలా చేశాను. తక్కువ శనగపిండి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే కొంచెం మనకి ఎక్కువలా కనిపిస్తుంది కదా, అందుకుని కరివేపాకు వేసేసి ఫ్రై చేసి పసుపు వేసాను, బాగా కలిపేసాను. కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది. శనగపిండి పక్కన కలుపుతున్నాను అనమాట, అందుకని మీ వీడియోలో మీకు కనిపించట్లేదు నేను.
కొంచెం ఇలా బాగా కలిపేసుకుంటే వాటర్ వేసేయాలి. బాగా ఉడికిన తర్వాత, అంటే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు పక్కనే కట్ చేస్తున్నానండి. ఏదైనా ఓపెన్ చేస్తే చాలు యూట్యూబ్ ఆ బిగ్ బాసే కనిపిస్తుంది. నేను అసలు చూడను బిగ్ బాస్ ఎక్కువ, ఏమో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఎవరు చూసినా దాని మీదే రీల్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి నాకైతే. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేస్తానండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసాను. దీన్ని కూడా బాగా మగ్గబెట్టేసాను. దీన్ని కూడా అంతే. దీని తర్వాత వాటర్ వేసేసాను. కొంచెం పసుపు ఎక్కువైనట్టు అనిపిస్తుందా మీకు? నాకు అలాగే అనిపించింది, ఎక్కువ పడిపోయినట్టుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత కర్రీ కూడా అయిపోయిందండి. కర్రీ అంతా మగ్గబెట్టేసిన తర్వాత చింతపండు పులుసు వేసేసాను నేనైతేని. కొంచెం వాటర్ వేసేసి మగ్గబెట్టేస్తే అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోలో కొన్ని వీడియోస్ కూడా పెడుతున్నాను కదా, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు మెన్షన్ చేస్తున్నాను. అది ఓపెన్ చేస్తే మీకు తెలిసిపోతుంది. జస్ట్ అలా ఓపెన్ చేయండి, కింద కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడ్లో డిస్క్రిప్షన్ బాక్స్లో కోడు, కాస్ట్ అవన్నీ ఉంటాయి. మీకు కాస్ట్ అవన్నీ నచ్చితే వెంటనే తీసేసుకోండి. మళ్ళీ అది అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతుంది. ఇది వీళ్ళు ఏమైనా లాజిక్ లేదంటే ఏంటో నాకు అర్థం కాదని నేను ఎప్పుడైతే తీసుకుంటానో వాటర్ వేసేసి బాగా ఉడికిపోయిన తర్వాతనే మళ్ళీ శనగపిండి వేసానండి. శనగపిండి వేస్తే ఉడకట్లేదు, ఆల్రెడీ అది కూడా అయిపోయింది. ఉడకకుండానే వేసేసాను. ఉల్లిపాయలు ఇంకా ఉడకవంట ఒకసారి వేస్తే.
ఫ్లిప్కార్ట్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి వెంటనే. చాలా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్లు ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి. ఇదిగోండి ఇక్కడ మగ్గిపోయింది కదా, నేను కొంచెం కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం కారం వేసేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు, కొంచెం బెల్లం, అవసరమైతే మనకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ అన్నీ చెక్ చేస్తున్నాను అనమాట. కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయండి, భలే ఉన్నాయి. నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా కూడా కొన్ని ఏమైనా ఖాళీగా ఉంటే మాత్రం ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. పక్కన ఫ్లిప్కార్ట్లో వెతుకుతున్నాను, అదే మీకు చెప్తున్నాను. ఫ్లిప్కార్ట్లో 300కి 400కే మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. మనం కుట్టించుకుని క్లాత్లు కొంటే కనీసం ఒక 1000 రూపాయలైనా అవుతుంది. ఇక్కడేమో 350కి 400కి వస్తుంది. ఒకటి బుక్ చేశానండి, 17thకో ఎప్పుడో వస్తుందని చెప్పారు, ఇంకా రాలేదేంటని చూస్తున్నాను అనమాట. భలే ఉంది 3 పీస్ కుర్తీ సెట్. అయితే ఏంటి అదృష్టమో తెలియదు కానీ ఏదైతే రిటర్న్ పెడతానో దాని మీద కనీసం ఒక 50 రూపాయలైనా కమిషన్ వస్తుంది. కానీ ఏదైతే ఉంచుకుంటానో దాని మీద రూపాయి కూడా రాదు. అది మన లెగ్ అనమాట. మా వారు అదే అంటారు, ఐరన్ లెగ్ ఐరన్ హ్యాండ్ అని. నిజంగా నేను కూడా ఒప్పుకోవాల్సిందే. నేను దీపాలు బుక్ చేశానా, అస్సలు ఒక్కరు కొన్న వాళ్ళు లేరు. నాకు తెలిసి బాగాలేదా, లేదంటే అవి వేస్తా, లేదంటే నేనే పిచ్చిదానిలా ఉంచుకున్నాను అర్థం కాదు. బయట అయితే ఎంత వస్తాయో తెలియదు కానీ 50 వచ్చినాయి. పోనీ 5 వేస్ట్ అయిపోయినా కనీసం 45 అంటే ఒక 2 సంవత్సరాలైనా వాడుకోవచ్చు కదా. నాకైతే అనిపించింది ఉంచుకుంటే బాగుంటుంది, ఇంత తక్కువకి రాదేమో అని. కానీ అసలు ఎవ్వరూ కొనలేదండి, అస్సలు అంటే అస్సలు ఒక్కరు కూడా కొనలేదు. దాని మీద కనీసం ఒక 5 రూపాయలు వచ్చినా తృప్తిగా ఉన్నాం, బుక్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చినందుకు. పగిలిపోతాయని వాళ్ళు కూడా భయమేమో, లేదంటే అన్ని అవసరం ఏంటి అనుకున్నారో ఏంటో. నాకైతే అలాగే అనిపిస్తుంది, అంత అవసరం లేదు అనుకున్నారేమో. 50 అంటే ఎక్కువే కదా. ఇది మరిగిపోతుందండి బాగా. దోశలు కూడా వేసేసాను తర్వాత. ఆ దోశల సంగతి నేను చూపిస్తాను చూడండి. చూడ్డానికి బాగానే ఉంది కానీ మధ్యలోనే మాడిపోయినాయి. అలా మధ్యలో మాడిపోతే మనకేంటంటే టేస్ట్ బాగోదు. ఏ ముహూర్తానో కొన్నానో కానీ మంచిగానే సెట్ అయిపోయింది. సెట్ అవ్వడం అయితే బాగానే సెట్ అయిపోయింది. అంటే మనం అది చేస్తాం కదా, దాన్ని ఏమంటారు, క్లీన్ చేసి అన్ని 2-3 సార్లు ప్రాసెస్ చేస్తాం కదా, క్యాస్టింగ్ ఏదో అంటారు కదా, అది చేసేసిన తర్వాత చాలా బాగా సెట్ అయింది కానీ మాడిపోతుంది అనమాట. ఇది కూడా ఇలాగా కలిపేసుకుని కొంచెం పచ్చి వాసన పోయే వరకు, పిల్లలు లేచారు, వాళ్ళకి నీళ్ళు పెట్టాలి, వేడి నీళ్ళు, అందుకని పక్కకు షిఫ్ట్ చేసి మెల్లగా కలుపుతూ ఉంటాను. 4 పొయ్యిలు ఉండటం వల్ల ఇదే లాభం, కొంచెం తొందరగా పనులన్నీ అయిపోతాయి అన్నమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేసుకోవచ్చు. లేదు ఒకటే స్టవ్ అంటే మాత్రం మనకి చాలా ఇబ్బంది అయిపోతుందండి. కలిపేసానండి ఇదంతాని. కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా కొంచెం ఉడకాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. లేదంటే శనగపిండి వేపాలి, వేపేసి ఫ్రై చేసేసి కర్రీ కిందనే చేయొచ్చు, అదన్నా బాగానే ఉంటుంది. సాల్ట్ వేయాలంటే భయం వేసేస్తుంది, ఎందుకో తెలుసా, ఎక్కువైపోతుందేమో అని. నిన్న క్యాబేజ్ చేశాను కదా, అసలు క్యాబేజ్ యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఉప్పుగా ఉంటుందేమో మరి, కానీ నేనేం చేశానంటే నార్మల్గానే ఉప్పు వేసాను, ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి మళ్ళీ నేను కొద్దిగా నిమ్మకాయ పిండితే కొంచెం సెట్ అయింది, లేదంటే ఉప్పు కసంగా ఉంది. చూడండి మీరు వేసేటప్పుడు అబ్జర్వ్ చేశారా, కొంచెం మెత్తగా అనిపిస్తుంది కదా, బరకగా ఉండాలి కదా, బరకగా ఉంటేనే బాగుంటుంది. నిన్న వీడియో ఎడిటింగ్లో అవి చేయలేదు, కొంచెం బిజీగా ఉండి. ఇప్పుడు చేసుకుంటూ కూర్చుంటే మళ్ళీ కటింగ్లు అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు మీకు చేయాలి కదా, మీకు లేట్ అయిపోతుందని ఇంకా ఆ పని ఆపేసి మీ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు చేస్తే కానీ మీకు ఒక 12 12:30 అవుతుందండి, 12 అవుతుంది నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి మీ దగ్గరికి వచ్చేసరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా చక్కగా ఇలాగా తర్వాత మళ్ళీ ఒక గ్లాసు నానబెట్టాను. నానబెట్టేసి మళ్ళీ అటుకులు వేసి మళ్ళీ చేసేసరికి ఇంకో కొంచెం క్వాంటిటీ కూడా పెరిగింది, ఎక్కువైపోతుందేమో అని డౌట్ వస్తుంది పిండి. దీని మీద ఎగ్ కూడా వేసానండి. పిల్లలు ఎగ్ కావాలన్నారు, నేను నార్మల్గా తిన్నాను, ఎగ్ తినలేదు. నేను తినట్లేదు ఇంకా, చాలా మటుకి కవర్ అయిపోయింది అనుకుంటా. ఇంకా టాబ్లెట్ కూడా వేసుకోవాలి, మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోవాలి. 1 మంత్కి ఇచ్చారు. అది తగ్గిపోతే దేవుడి దయ వల్ల అప్పుడు జనవరిలో స్టార్ట్ చేయొచ్చు నాన్ వెజ్ తినడం. అది తినకపోతే ఏం కాదు, టేస్ట్ కోసం తప్ప. నాన్ వెజ్ చాలామంది చెప్తారు ఫీవర్ వచ్చినా తినకూడదంట, ఫీవర్ వస్తే తినకూడదంట. అసలు ఫీవర్ వచ్చినా తినకూడదు, ఏదైనా జలుబులు దగ్గులు వచ్చినా కూడా నాన్ వెజ్ మోస్ట్లీ బాడీలో ఏమైనా కొంచెం చేంజెస్ వచ్చినా కూడా కొంచెం తగ్గించుకోవాలంట నాన్ వెజ్ అనేది, అప్పుడే మనకి హెల్త్కి మంచిదంట.
ఇది డౌన్ ఉందండి, అందుకు నా మూలకి వెళ్ళిపోతుంది. స్టవ్ కింద చెక్క పెట్టాను కదా, హైట్ అయిందనమాట. అదే చెక్క తీసేస్తే నా వైపుకి పడిపోతుంది. సెట్ అవ్వలేదు, 4 పొయ్యిలు అనేది దీనికి సెట్ అవ్వలేదు. సో చేంజ్ చేద్దామంటే ఎందుకు అంటున్నారు. చేంజ్ చేస్తే మాత్రం స్ట్రేట్గా ఉన్నాయి 4 కావాలి నాకు. 4 లేకపోతే అసలు పని అవ్వదండి. సో మీకు ఏమైనా తెలుసా, స్ట్రేట్గా ఉండాలి, పక్క పక్కనే ఉండాలి. 4 పొయ్యిలు కూడా పక్కనే ఉండాలి. ఎక్కడైనా దొరుకుతుందేమో చూస్తున్నాను. ఎక్స్చేంజ్ చేద్దామంటే మళ్ళీ డబ్బులు కావాలి కదా ఎక్స్చేంజ్ చేయడానికి, అందుకని ఆలోచిస్తున్నాను అనమాట. మళ్ళీ ఖర్చు ఎందుకని. అసలే మనకి ఆదాయము 10 రూపాయలు అయితే ఖర్చు మాకు 20 రూపాయలు. ఇవన్నీ ఇంకా ఇంట్లో అందరివి ఉంటాయి కదా, చెప్పడం ఎందుకులే, అందరికీ ఉన్న ప్రాబ్లమ్సే కదా అని ఏం చెప్పట్లేదు. కానీ మాకు ఆదాయం 10 రూపాయలు అయితే ఖర్చు 20 రూపాయలు. సేవింగ్స్ అంటారా, ఇంకా ఉన్నది ఉన్నట్టు పోతూనే ఉంటుంది బయటికి. ఇంకా సేవింగ్స్ ఏముంటుంది, చెయ్యాలి సేవింగ్స్ ఏదైనా చిట్టి రూపంలో. అలాగా మా ఫ్రెండ్ చిట్టి వేస్తుందంట, ఒకటి కడతావని అడిగితే చూస్తానని చెప్పాను. మంత్లీ 3000, అదే 3100 అంట, 16 మంత్సే. ఆలోచించి చెప్తానని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ ఫోన్ కొన్నాం కదండి, ఆ ఫోన్కి మళ్ళీ ఈఎంఐ కట్టుకోవాలి కదా. నేను ఆ ఫోను స్టిచ్చింగ్కి వదిలేసుకుని దీనికి మాత్రం వ్లాగ్స్కి పాత ఫోనే వాడుతున్నాను, అలవాటు అయిపోయింది పాత ఫోను. కొత్త ఫోన్ స్టిచ్చింగ్కి ఉంచేసుకున్నాను. అది అందులో అంతా కూడా స్టిచ్చింగే ఉంటుంది మొత్తం, ఇంకా వేరేది ఏముండదు. ఇందులో మాత్రం మనకి ఇవి ఉంటాయన్నమాట మొత్తం కూడా. ఇది ప్రమోషన్స్ అవన్నీ, అదే మీషో ఫ్లిప్కార్ట్లు అన్నీ దీంట్లో ఉంటాయి. సో ఫస్ట్ దోశ అయితే అయిపోయింది. సెకండ్ దోశ కూడా బాగానే సక్సెస్ఫుల్గా ఇంక ఇలాగే వచ్చింది అంతే, దానికి పట్టేసుకుంటుంది అనమాట. ఎందుకంటే మనకి కొంచెం బియ్యం అనేది రఫ్గా ఆడాలి. వెంటనే ఒక గ్లాసుడు బియ్యం, ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి, నార్మల్ బియ్యం కాదు. రేషన్ బియ్యం అయితేనే కలర్ అవన్నీ బాగా వస్తాయంట కదా, అందుకని రేషన్ బియ్యం వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసానండి, ఆయిల్ వేసేసి తిప్పేసాను. తర్వాత నానబెట్టి మళ్ళీ వేరే దోశలు వేసాను, అవి బాగానే వచ్చినాయి. పిల్లలకి 2 దోశలు వేసేసాను. ఇదంతా దోశలు వేసిన తర్వాత మళ్ళీ నేను ఆయిల్ మొత్తం కూడా, దీని మీద ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆయిల్ లేకుండా పైన పక్కన పెడుతుంటే తుప్పట్టేస్తుంది. మొన్న అలాగే పాడైపోయింది కదా, మళ్ళీ దాని అంతా కూడా ఒక 10 సార్లు క్లీన్ చేస్తే కానీ క్లీన్ అవ్వలేదు. మళ్ళీ చపాతీలు చేయకూడదు దీంట్లో, చపాతీలు చేస్తే పాడైపోతుంది.
ఇంకా ఫైనల్గా అయితే బాగానే వచ్చింది 2 దోశలు. సో ఇంకా ఇదేనండి వీడియో, ఎక్కువ కూడా షూట్ చేయలేదు. ఈ వంట పని ఇంట్లో పని అంటారు, ఇంకా 2-3 చూసారు కదా, 2-3 క్లిప్లు మాత్రమే యాడ్ చేశాను. సో ట్రై చేస్తాను రేపు ఏమైనా అడిషనల్గా, అది ఖచ్చితంగా పెడతానండి. ఇప్పుడు ఒక 3-4 వస్తున్నాయి మనకి, ఇప్పుడే మెసేజ్ వచ్చింది. అవి ఏమైనా ఐటమ్స్ వస్తే మీకు చూపిస్తాను చూడండి. దీన్ని విండో షాపింగ్ అంటారు తెలుసా, ఇలా చూడడాన్ని మనము కొనక్కర్లేదు ఏదన్నా వస్తువు అంటే బయటికి. ఇదివరకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో మేము విండో షాపింగ్కి వెళ్ళేవాళ్ళం, నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆఫీస్లో వర్క్ చేసినప్పుడు. అంటే విండో షాపింగ్ ఏంటంటే జస్ట్ ఎలా ఉన్నాయి ఏంటని కళ్ళతో చూసి వచ్చేయటమే. అన్నీ చూసిన వల్ల కొనాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. సో అలా చేసేవాళ్ళం అనమాట. అలా చూసేసి అలా వచ్చేసేవాళ్ళం. అలాగే ఇప్పుడు నేను చూపించినవి కూడా మీరు అలా చూసేసి నచ్చితే కొనుక్కోవాలి, లేదంటే అలా చూసి వెళ్ళిపోవాలి. చూడడం కూడా అదృష్టం అండి బాబు.